వైఎస్ఆర్సీపీ నేతలపై కక్ష సాధింపులకు కూటమి ప్రభుత్వం పాల్పడుతోందని మాజీ ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి ఆరోపించారు. Tirupati లోని భూమన కరుణాకర్ రెడ్డి నివాసంలో ఆయన ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఎన్డీఏ ప్రభుత్వం తమ పార్టీ నేతలపై తప్పుడు కేసులు పెడుతోందని, ఎలాంటి వాటికి తాము భయపడే ప్రసక్తే లేదని పేర్కొన్నారు. ఈ సమావేశంలో మాజీ deputy CM Narayanaswamy, Tirupati mayor doctor Sirisha తదితరులు పాల్గొన్నారు.
రమణ ఈ మాదిరి ఆడపాప విషయం కదా చూసుకొని మాట్లాడంటే కూడా లేదులేన్నా, ఆ పాపకు తగిలిన దెబ్బలు అవన్నీ చూసి నేను బాధపడి అన్న లేదులేన్నా ఏమి ఇబ్బంది అయినా పర్వాలేదు కానీ వాడికి ఇట్లా చేసిన వాడికి మాత్రం శిక్ష పడాలి అని నేను అన్నతో కూడా చెప్పినాను. అన్న మీద కేసు కానీ నేను అటువంటి ఏమి పెట్టలేదు, కేసు పెట్టాల్సిన అవసరం లేదు. మా కోసం చూసేదానికి వచ్చి మేము ఫోన్ చేసి రమ్మని మళ్ళీ ఆయన మీద కేసు ఎందుకు పెడతాము, పాపం కదా అది మాకు, మేమెందుకు పెడతాము కేసు? ఊర్లో వాళ్ళందరూ మాకు వాడికి చూసేదానికి వచ్చినారు, ఏదో బిడ్డకి ఏదో జరిగిందంటే ఊర్లో వాళ్ళందరూ చూసేదానికి వచ్చినారు, వాళ్ళ మీద అందరి మీద కేసులు పెట్టినారు అని ఇప్పుడు తెలిసింది. అందుకే నేను వచ్చి అక్కడ చెప్పడం జరుగుతుంది. నేను ఊర్లో వాళ్ళ మీద ఎవరి మీద కేసు పెట్టలేదు, నా కేసు నేను ఎవరి మీద కేసు పెట్టలేదు, పెట్టాల్సిన అవసరం కూడా లేదు. ఎందుకు వాళ్ళు నా బిడ్డకి బాగాలేకపోతే చూసేదానికి వచ్చినారు, నేను ఎందుకు వాళ్ళ మీద కేసు పెడతాను, పాపం కదా అది. విషయం ఏంటంటే మీడియా ఎక్కువ ఇది చేస్తారు, పేపర్ మీద సంతకం పెట్టమని సంతకం పెట్టించుకున్నాను నా దగ్గర పోలీసు వాళ్ళు వచ్చి ఈ మాదిరి మాట మాటకి మీడియాలో వేస్తారు, బిడ్డను అట్లా ఇట్లా చేస్తారు, సంతకం పెట్టమన్నారు, సంతకం పెట్టిన అంతే. అంతే తప్పితే నేను ఎవరి మీద కేసు పెట్టమని చెప్పలేదు, నాకెవరు ఇబ్బంది పెట్టలేదు నన్ను.
నారాయణ స్వామి గారి దగ్గరికి వెళ్ళి ఇలా తప్పుడు కేసులు ఏదో పెట్టినట్టుగా ఉండాలి, నాకు ఏ రకమైనటువంటి సంబంధము లేదు అని ఆయనతో చెప్పటము, ఆయన వెంటనే నాకు ఫోన్ చేసి నేను వస్తున్నాను సార్ మీ దగ్గరికి అని రావటము, ఇదంతా కూడా జరిగింది. ఇప్పుడు మీరే రమణ గారి నోటి గుండానే వాస్తవం ఏంది అన్నది విన్నారు. రాష్ట్రంలో పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, ఎంత దుర్భరంగా ప్రతిపక్షాల మీద దారుణంగా తప్పుడు కేసులు బనాయించేటువంటి ఆలోచనతో ఈ రకమైనటువంటి కేసులు పెడుతున్నారు అనటానికి రమణ గారి విషయం ఒక పతాక శీర్షిక, పరాకాష్ట. తన కూతురుకు జరిగినటువంటి అన్యాయం మీద ఆయన విజ్ఞప్తి మేరకు భాస్కర్ రెడ్డి ఆయనకు సంబంధించినటువంటి ఆయన అనుయాయులు అక్కడికి వెళ్ళారని రమణ గారే తన నోటిగుండా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఇక్కడ భాస్కర్ రెడ్డికి తానే పరిగెత్తుకు వెళ్ళి అక్కడ ఏదో జరిగింది అని ఆయన ఏదో తప్పుడు ఆరోపణలు చేసినట్టుగా వచ్చినటువంటిదంతా కూడా అభూత కల్పన అని చాలా స్పష్టంగా తేలిపోయింది. దీనికి సంబంధించిన విషయాలు ఏదైనా వచ్చుంటే బయటికి అది తెలుగుదేశం పార్టీ అనుకూలమైనటువంటి పత్రికలలో వచ్చినటువంటివి ఆ వార్తలన్నీ కూడాను. పనిగట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద ఈ రకమైనటువంటి తప్పుడు ఆరోపణలతో కేసులు, అది కూడా ఫోక్సో కేసు, ఎస్సీ ఎస్టీ కేసు, అంతకంటే దారుణంగా అదనంగా మరొక 11 కేసులు, ఈ రకంగా వ్యక్తుల్ని, వ్యవస్థల్ని భయభ్రాంతుల్ని చేసే విధంగా ప్రవర్తించటం అన్నది తెలుగుదేశం కూటమి ప్రభుత్వానికి ఏమాత్రం కూడా చెల్లదు.